కూటమిలో ఆసక్తికర సమీకరణాలు చోటు చేసుకుంటున్నాయి. మంత్రులకి నిరసనలు తప్పడం లేదు. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో మంత్రి అచ్చెన్నకు వ్యతిరేకంగా జనసైనికులు నిరసనకు దిగారు. పవన్ పేరు ప్రస్తావన చేయకపోవడంపై మంత్రి నిలదీశారు. మంత్రి బుజ్జగించే ప్రయత్నం చేసినా జనసైనికులు నిరసన కొనసాగించారు. దీంతో సమావేశాన్ని అర్ధంతరంగా ముగించి అచ్చెన్న వెనక్కు తిరిగారు. ఈ పరిణామాలు కూటమి పార్టీలో ఆసక్తికర చర్చగా అయితే మారుతున్నాయి. మంత్రి అచ్చెన్నాయుడుకు జనసైనికులు తమ పవర్ చూపించారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికలకి నోటిఫికేషన్ జారీ అయింది. ఈ ఎన్నికల్లో గెలుపు కూటమి పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారుతోంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా మంత్రి achchennaidu పి గన్నవరం నియోజకవర్గంలో బూత్ కన్వీనర్లతో సమావేశం ఏర్పాటు చేశారు. మూడు పార్టీలకు చెందిన పార్టీ నేతలు హాజరయ్యారు. ఈ సమయంలో ఒక్కసారిగా జన సైనికులు నిరసనకు దిగారు. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాల్లో సీఎం చంద్రబాబు పేరును ప్రస్తావిస్తూ janasena అధినేత పవన్ కళ్యాణ్ పేరును ప్రస్తావించకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. janasena శ్రేణుల నిరసనతో మంత్రి షాక్ అయ్యారు. వెంటనే తేరుకుని వారిని వారించే ప్రయత్నం చేశారు. దీంతో పవన్ లేకుండా ఎన్డీఏ లేదు అని మంత్రి వ్యాఖ్యానించారు. అయినా జన సైనికులు తమ నిరసన కొనసాగించారు. తన మాట వినిపించుకోకపోవడం, గందరగోళం ఏర్పడడంతో మంత్రి achchennaidu సమావేశం ముగించి వెళ్లిపోయారు. తూర్పుగోదావరి జిల్లా నుంచి పవన్ ఎమ్మెల్యేగా ఉన్నారు. janasena ఎమ్మెల్యే నియోజకవర్గంలో సమావేశం ఏర్పాటు చేసి పవన్ పేరు ప్రస్తావన చేయకపోవడం జనసైనికులకు ఆగ్రహం తెప్పించింది. ఆ తర్వాత స్థానిక నేతలు సర్ది చెప్పడంతో ఈ వివాదం అక్కడితో సద్దుమణిగింది. ఉమ్మడి ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గాలకు ఈ నెల 27న పోలింగ్ నిర్వహించబోతున్నారు. వీటితో పాటుగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఉపాధ్యాయ స్థానానికి ఎన్నిక జరుగుతోంది. రెండు పట్టభద్రుల నియోజకవర్గాల నుంచి టీడీపీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. మూడు పార్టీ శ్రేణులు కలిసికట్టుగా పనిచేసి కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని టీడీపీ నాయకత్వం కోరుతోంది. తాజా పరిణామాలపైన కూటమి పార్టీలో చర్చ అయితే జోరుగా సాగుతోంది.